హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొబ్బట్లు చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి? వచ్చేయండి మరి. Welcome to my channel Varam multi gaddam. ఇప్పుడు నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కేజీ శనగపప్పు తీసుకుంటున్నాను. పచ్చెనగపప్పుని మంచిగా కడిగేసి నేను కుక్కర్లో పెట్టుకుంటున్నాను ఒక విజిల్ వచ్చేదాకా. కుక్కర్ పెట్టుకుని ఒక విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కుక్ అవ్వకూడదు ఈ పప్పు. ఇక్కడ నేను హాఫ్ కేజీ శనగపప్పుకి హాఫ్ కేజీ మైదా తీసుకుంటున్నాను. మైదాని మంచిగా జల్లించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మైదాని మనము కలుపుకుందాం. మంచిగా కలుపుకొని మైదాని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మైదాలో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అలాగే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులో మనం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చాలా మృదువుగా కలుపుకోవాలండి. మృదువుగా కలిపితే మనకి పైన లేయర్ అనేది చాలా సాఫ్టీగా పఫీగా వస్తుంది. ఇందులోకి నేను ఇప్పుడు నెయ్యి వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాను. మనము చాలా నెయ్యితో ఎక్కువ నెయ్యి పడుతుందండి. పై కవరింగ్ కోటింగ్కి మనం ఏదైతే వేస్తున్నామో మైదా, దానికి ఎక్కువ నెయ్యి పడుతుంది. నెయ్యిలో కాకుండా నూనెలో కూడా చేసుకోవచ్చు బొబ్బట్లు. ఇక నేను నెయ్యిలో వేస్తున్నాను. బాగా కలుపుకుని మనము ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని కూడా కలుపుకోవాలి, ఎందుకంటే కలర్ కోసం. పక్కన పెట్టుకుందాం ఇప్పుడు బాగా కలిపి. ఇప్పుడు నేను ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాను కదా పచ్చిశనగపప్పుని, ఫస్ట్ గ్రైండర్లో వేసుకుందాం. ముందుగా ఇలాచీ వేసుకున్నాను. ఇప్పుడు శనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే బెల్లం తురుము కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు, బెల్లం తురుము, ఇలాచీ అన్నీ వేసి మిక్సీ పెట్టుకోవాలి, సారీ గ్రైండ్ చేసుకోవాలి. మనకు బెల్లం వేసేటప్పుడు అప్పుడు స్టార్టింగ్లో గ్రైండర్ కొంచెం స్టక్ అవుతుందండి, ఎందుకంటే ఎక్కడన్నా బెల్లం ఉండలు తగిలితే కిందన ఆగుతుంది, కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనది బాగా గ్రైండ్ అయిపోయింది. మనం వేసుకున్న పచ్చిశనగపప్పు, బెల్లము. ఇప్పుడు దాన్ని పక్కకు తీసుకుని నేను ఒక కొబ్బరికాయ తురుముంచుకున్నాను, అది ఇందులో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి.
కొబ్బరి తురుము ఆప్షనల్ అండి. నేను ఒక కొబ్బరికాయను కొట్టి మిక్సీకి పట్టుకున్నాను, తురమడానికి టైం పడుతుందని అది ఇందులో వేస్తున్నాను. కొబ్బరి తురుమేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మనము ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం బొబ్బట్లు చేయడం. ముందుగా మైదాన్ని తీసుకుని ఒక నిమ్మకాయ సైజు ఉండని తీసుకుని కొద్దిగా మనం ఇలా నేను చూపిస్తున్నట్టుగా విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే సైజు పూర్ణాన్ని తీసుకుని మనము దానికి బాగా కవర్ చేసుకోవాలి. మైదాని కవర్ చేసుకుని నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా ఒత్తుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, సింపుల్ ప్రాసెస్ చేసుకోవచ్చు. పైన ఏదైనా ఎక్స్ట్రా పిండి వస్తే తీసేయాలి, దీంట్లో ఎక్స్ట్రా పిండి ఏం లేదు. ఇప్పుడు నేను దీన్ని ఇలా ఒత్తుతున్నాను కదా, రెండు ప్రాసెస్లో చేస్తాను. ఒకటి పేపర్ మీద చేసి ఇలా చేత్తో స్ప్రెడ్ చేయొచ్చు, లేదంటే మన అమ్మమ్మ కాలం నాటి చేత్తో ప్రెస్ చేస్తారు కదా, చేత్తో ఒత్తుకుంటారు కదా, అలా కూడా ఒత్తుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఇలా ఒత్తుకుని కాల్చుకుందాం. అన్ని బొబ్బట్లు నేను చూపిస్తున్న విధంగానే కాల్చుకొని తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ మారిపోతుంది, కానీ కాలవు. మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా కుక్ అవుతుంది. దీనికి నెయ్యి కాస్త ఎక్కువే పడుతుందండి. మనం ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటాయి బొబ్బట్లు. ఇందులో మనం కొబ్బరి తురుము కూడా వేసాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము సపరేట్గా తీసేసుకుందాం. టేస్టీ టేస్టీ బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాగున్నాయి కదా యమ్మీ యమ్మీగా. Thank you for watching. Tasty tasty నేతి బొబ్బట్లు రెడీ అయిపోయింది.